ప్రజానికి అందరికీ నా నమస్కారం ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి అతి భారీ వర్షాలకి మన మైలవరం నియోజకవర్గం కూడా పలు గ్రామాల మధ్య వాగులు వంతులు పొంగటం అట్లాగే గ్రామాలలో మరీ ముఖ్యంగా ఇబ్రీంపట్నం కొండపల్లిలో అలాగే మైలవరంలో ఉధృతంగా ప్రవహిస్తా ఉన్నాయి నాళాలు కావచ్చు వాగులు కావచ్చు రోడ్ల మీద నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయి మీరు బయలుదేరి తక్షణం ఇబ్రీంపట్నం కొండపల్లి మున్సిపాలిటీకి వెళ్ళి అక్కడే ఉండి సహాయ చర్యలు చూస్తాను కొండపల్లి కమిషనర్ గారితో కూడా మాట్లాడాను ఆమె కూడా వస్తా ఉన్నారు అట్లాగే మేవారం ఈ ఊరితో కూడా మాట్లాడేది అతను పుట్టింది ఎందుకంటే ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ పుట్టుకొచ్చి కాలాల వల్ల నీటి ప్రవాహం తగ్గి ఈ ఇబ్బందికర పరిస్థితి తలెత్తినాయి తప్పకుండా నేను కోరేది ఏంటంటే బ్రింగపట్నం కొండపల్లి కౌన్సిలర్లు ప్రజాప్రతినిధులు మన కూటమి ప్రజాప్రతినిధులు అందరూ కూడా వచ్చి చురుగ్గా సహాయ కార్యక్రమాల్లో వరద నీటిని తగ్గించే దాంట్లో అందరం భాగస్వాములు కావాలని కోరుతా ఉన్నాను నేను కరెక్ట్ గా ఇరవై నిమిషాల్లో మున్సిపాలిటీలో ఉండబోతా ఉన్నాను ఇప్పుడు బయలుదేరుతున్నాను కాబట్టి ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండండి మీ మీ గ్రామాల్లో కూడా ఆ నీరు ఎక్కడ లోతట్టు ప్రాంతాల్లో ఇళ్ల మీద కెలకుండా తమ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా అందరు గ్రామ నాయకులు కోరుతా ఉన్నాం